ఒక డై ఒక స్క్రీన్ ప్లే స్టోరీ లెక్క తీయలే డైరెక్టర్, ఒక కసితో తీసిండు సినిమా. పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిండు అన్న. ఏ హీరోకైనా ఒక రాజమౌళి సినిమా తర్వాత ఏ హీరో కూడా ఇంతవరకు ఒక బ్లాక్ బస్టర్ హిట్ కూడా రాలేదు, ఒక సూపర్ హిట్ కూడా కాదు, మొత్తం అటర్ ఫ్లాప్లు అవుతాయి. అట్లాంటిది కొరటాల శివ సార్ ఒక పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిండు ఆయన, సూపర్గా ఉంది.
ఆరు సంవత్సరాల వెయిటింగ్కి ఇది ఒక మంచి రిజల్ట్ అనుకోవచ్చా?
సిక్స్ ఇయర్స్ తర్వాత ఒక ఎన్టీఆర్ని ఒక యంగ్ టైగర్ అంటారు కదా, ఆ యంగ్ టైగర్లకే ఒప్పించిండు సినిమాలో.
ఆకలి ఆకలితో వచ్చిన పులి అంటారా?
ఆకలితో వచ్చిన పులి ఆహారం మొత్తం తిని పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. జై ఎన్టీఆర్.
పోతానా ఏ కథలు ఎడికే పట్టుకొస్తారు, స్టోరీ ఎడికే పట్టుకొస్తారు, అన్ని కథలు ఒకలాగా ఉండే కదా. వాళ్ళు కూడా ఎడికైనా పట్టుకొస్తారు స్టోరీలు కథలు. సినిమా చూసినాక చెప్పండి ఎట్లుందో. సినిమా చూడండి ఫస్ట్, ఎందుకు నచ్చలేని చెప్పమని చెప్పండి. కథ ఎట్లా ఉంది, కథ కానీ డైరెక్షన్ కానీ ఎంత బాగుంది. ఇప్పుడు ఒక రైటర్ కానీ ఒక స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఇంత కష్టపడి సినిమా తీస్తారు ఎందుకు? సినిమా బాగుండాలని తీస్తారు కానీ సినిమా అటర్ ఫ్లాప్ అని చేయరు కదా. మన సినిమా అర్థం చేసుకోవాలి. ఎందుకు బా నచ్చలేదు నాకు అడుగుమని చెప్పండి, నేను చెప్తా ఆన్సర్. ఒక ఊరి కోసం తండ్రి కొడుకులు త్యాగం చేస్తారన్న, ఏం కావాలి ఇప్పుడు మనం ఒక ఊరు బాగుపడాలంటే త్యాగం చేసిండు ఆయన, తప్పేముందల్లా? సెకండ్ పార్ట్లో చూపిస్తారు మళ్ళీ ఎన్టీఆర్, మళ్ళీ అక్కడ నుంచి ఏం జరుగుతుంది సెకండ్ పార్ట్లో మనకు తెలుస్తుంది. అది స్టోరీ తెలుసుకున్నాక తీసుకోండి. అంతా తెలియంది కానీ సినిమా బాగాలేదు ఇట్లుంది అట్లుంది అంటూ నాకైతే సినిమా నచ్చిందన్న. యాక్షన్ కానీ డైరెక్షన్ కానీ ఓకే.
అంటే నాకు తెలిసిన కాడికి రెండు పాయింట్స్ బ్రో, రెండు రెండే పాయింట్స్ ఉన్నాయి. ఒకటి డ్యూరేషన్ ఒకటి, అక్కడక్కడ విఎఫ్ఎక్స్ షార్ట్స్ ఒకటి, అవి రెండు తప్పించి మిగతా అంతా బాగుందంట. మీరేమంటారు అవి- అవి రెండింటి మీద?
అన్న ఇప్పుడు ఒకటి చెప్తున్నానా, డైరెక్టర్లు కూడా ఎంత అని తీస్తారన్న, వాళ్ళకు కూడా ఆ టైంలో రావాలని ఇప్పుడు ఇంతమంది మనం అనుకుంటున్నాం, వాళ్ళ ఆలోచన ఎలా ఉంటే మనం చెప్పలేం కదా. డైరెక్టర్ అంటేనే ఒక సినిమా తీస్తాడు, ఆయన ఆలోచన ఎలా ఉంటుంది, ఇట్లా తీస్తేనే కరెక్ట్ అనుకుని తీస్తాడు. కానీ మనం చెప్పినట్టు తీయరు కదా, వాళ్ళ మైండ్ అలా సెట్ ఉంటుంది కాబట్టి వాళ్ళ దగ్గర తీస్తారు. మనం అనుకున్నట్టు తీస్తే సినిమా అది ఎక్కడ పోతుంది అన్న, అది అట్లా ఉండదు, వాళ్ళ దగ్గర సినిమా తీస్తారు.
విఎఫ్ఎక్స్ ఏమంటారు అన్న? విఎఫ్ఎక్స్.
విఎఫ్ఎక్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది, ఫైట్స్ మాత్రం దుమ్ములు వేసిపోయినా, ఫైట్స్ మాత్రం దుమ్ములు వేసిపోయినా. ఒక్కొక్క ఫైట్ కొడుతుంటే మాత్రం పడవల ఫైట్స్ ఉంటాయన్నా, ఏం ఫైట్స్ ఉంటాయన్నా, అది మాత్రం ఒక డిఫరెంట్గా చేసిండు.